నమస్తేనా నమస్తే చెప్పండి రాజంట మళ్ళీ పది పీసులు మా ఒక రెండు పీసులు కొద్దిగా పంపిస్తారు అన్న మరింత ముందు పెట్టుకున్నారు కదా భీమా పెట్టుకున్నా ఎట్లుందన్న సూపర్ రిజల్ట్ అన్నది తిరిగే లేదు అందుకోసమే మొన్న మా నరేష్ ఒకటి చేసిండుగా గోడ నరేష్ చేపించిన మళ్ళీ మా మూడు జామ చేసిండు నీకాన్ని మళ్ళీ ఇంకో వాళ్ళకి ఒక రెండు చీసులు కావాలంట అన్న నెక్స్ట్ ఏం కొట్టాలన్నా ట్రాజెంట్ ఇప్పుడు కొట్టి మనకు వారం అయింది నిన్నటికి ఓకే ఏం కొట్టలేదు ఇంకా ఏం కొట్టలేదు అన్న సూపర్ రిజల్ట్ వచ్చింది అన్న కోట అయితే మేము గట్టి మందులు అంతే కిమ్మోడోస్ లాంటిది కొట్టినా కూడా పని చేయలేదు అంత పని చేసింది బాగానే ఉంది అయితే నెక్స్ట్ ఏం కొట్టాల వాళ్ళ స్ప్రేయింగ్ ఏదేది ఏమైనా కొట్టాలన్నా మళ్ళీ ఏమైనా మీదే ఉందా ఇప్పుడు ప్రాబ్లం ఏముందన్నా ప్రాబ్లం ఏ లేదు కాపు వస్తుంది మధ్యనే మంచిగా నీట్ గా ఉంది లేని ఇక నల్లి అంత లేదు లేని మళ్ళీ ఏటాది కాకుండా